నమస్తే, నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తూ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న ఆంధ్ర రాష్ట్ర హోమ్ మినిస్టర్ అనిత గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నేను హిందువే ధైర్యంగా చెప్పాను, ఆ చెప్పే ధైర్యం ఉందా మేడం? మీరు ఒక సర్వోన్నతమైనటువంటి ఒక పదవిలో ఉన్నారు, హోం మంత్రి. కానీ మీరు ఎందుకు స్టేట్మెంట్లు ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎవరు మొత్తం వాళ్ళ గొప్ప. మీరే వనితా టీవీలో ఏం మాట్లాడారో తెలుసు, అవి కాదు అని చెప్పి కొంతమంది అంటున్నారు. నేను హిందువు అని అంటున్నారు. మీరు హిందువు కాదు, మీ అంతటి మీరే చెప్పిన విషయం నేను వీడియో పెడుతున్నాను చూడండి. మొదలే రాష్ట్రం వల్ల కల్లోలంగా ఉంది.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా?
I'm a Christian. నేను మ్యారేజ్ ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the same time నా కార్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా?